చెప్పకుండా దాచిపెట్టింటారు సార్.
ధైర్యం చేసింది, వేరే వాళ్ళు ధైర్యం చేయరాదు అట్లా.
ఇంట్లో పరువు పోతుంది, నా పరువు పోతుంది, మనం దాచిపెట్టారు సార్ అట్లా.
ఆ బాబు ముందు అడిగేసి చెప్పింది. ఇప్పుడు వేరే వాళ్ళు చేసింటే బాబు ధైర్యం చెప్పండి.
ఇంతకంటే మేము దిగజారి అయితే అడుక్కోలేము.
జెండాల వాళ్ళకు రెండు ఇవ్వండి.
రక్షణ కల్పించే వరకు చర్యలు తీసుకోవాలి. మహిళలపై మిస్బిహేవ్ చేసినటువంటి లెక్చరర్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. లెక్చరర్ పై వెంటనే.
ఈ కళాశాలలో ఉన్నటువంటి అమ్మాయిలకి సో స్టూడెంట్ తప్పు చేస్తే నిందించాల్సినటువంటి లెక్చరర్సే తప్పు చేస్తే ఇంకా ఏ విధంగా ఈ కళాశాలకు మా అమ్మాయిలనైతేనేమి అబ్బాయిలనైతేనేమి పంపించాలంటే కూడా భయంగా ఉంది. సో దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని అతనికి కఠినమైన శిక్షను వేయాలని ఏఐవైఎఫ్ అయితేనేమి, ఏఐఎస్ఎఫ్ అయితేనేమి, అదేవిధంగా ఈ రెండు సంఘాల నుంచి మేము మీకు విన్నపాన్ని జారీ చేస్తూ ఉన్నాం.